శ్రీ గురుభ్యో నమః. తెలుగు తేజం వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులకు అభినందన చందనాలు. ఈ రోజున మనం పుట్టినందుకు పురుషార్థాల్లో ఏదో ఒకటి సాధించాలి అనే నీతిని తెలియచేస్తూ కవి ఈ పద్యం చెప్పాడు. ఏమిటంటే, ఉడుముండదె నూరెండ్లును పడియుండదె పేర్మిపాము పదినూరెండ్లున్ మడువున కొక్కెరయుండదే కడునిల పురుషార్థపరుడుగావలె సుమతి అని చిన్నయసూరి గారు అర్థము పురుషార్థములలో నుత్తమము అని అక్కడ జ్ఞాపకం చేశాడు. పురుషార్థాల్లో అర్థం కూడా ఒకటి అని. మనం బ్రతికి ఉన్నందుకు పురుషార్థం సాధించాలి అనేది ఈ పద్యంలో తాత్పర్యం. ఉడుము ఉండదే నూరేండ్లును. ఉడము అనేది ఒక సరీసృపం, బల్లి లాంటి జంతువు. అది నూరేండ్ల పాటు హాయిగా ఉంటుంది. అయితే దానివల్ల ప్రయోజనం వెనక రాజులకు ఉండేది అని చెబుతారు. పడి ఉండదే పేర్మిపాము పది నూరెండ్లు. కొండ చిలువ అనే జాతి సర్పం వెయ్యి సంవత్సరాల పాటు కాక పదివేల సంవత్సరాల పాటు ఉంటుంది. ప్రయోజనమేముంది? కడుపు నింపుకుంటూ ఉంటుంది, అలాగే బ్రతుకుతూ ఉంటుంది. అలాగే మడువున కొక్కెరయుండదే, కొంగ కూడా చెరువులో చేపలను తింటూ బ్రతికేస్తూ ఉంటుంది. వాటి వల్ల ఏం ప్రయోజనం లేదు. మరేం కావాలి? పురుషార్థపరుడు కావాలి. పురుషార్థాలంటే అవి నాలుగు ఉన్నాయి. అవి ఏమిటయ్యా అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఇవి నాలుగింట్లలోనూ ఏదో ఒకటి మనం సాధించగలగాలి. అప్పుడు మాత్రమే మనం నిజంగా జీవించిన వాళ్ళం అవుతాం.
ఆ పద్యాన్ని ఎంత చక్కగా వివరించాడో చూశారా? మరి ఇప్పుడు ఆ పద్యం మళ్ళా జ్ఞాపకం చేసుకుందాం. ఉడుముండదె నూరెండ్లును పడి ఉండదె పేర్మి పాము పది నూరెండ్లున్ మడువున కొక్కెరయుండదే కడునిల పురుషార్థపరుడుగావలె సుమతి.